సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సింధూర, నేను నారాయణ గారి పెద్ద పాపను. ఈరోజు కండక్ట్ చేసిన ర్యాలీలో నేను అలాగే మా అమ్మగారు అండ్ మా సిస్టర్ శరణి, మేము ముగ్గురము లీడ్ చేయడం అన్నది జరిగింది. ముందుండి ఇక్కడ ట్వంటీ ఎయిట్ వార్డ్స్ నుంచి అనేక మంది టీడీపీ కార్యకర్తలు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. అండ్ మీ అందరికీ తెలుసు, ఇన్ని అవర్స్ అసలు రిలెంట్లెస్గా శ్రమ అనే పదానికి అంటే శ్రమ అనేది ఫీల్ అవ్వకుండా ఇంత ఆనందంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. నడవడం ఒక్కటే కాదు, అక్కడ పక్కనుండే ప్రజల్ని మాట్లాడించడం, అలాగే ప్రజలు మా దగ్గరకు వచ్చి అమ్మ మాకు చాలా ఆనందంగా ఉంది, ఇలా ఎల్లో జెండాలు రోడ్ మీద ఎగురుతూ ఉంటే ఒక ఐదేళ్ళు అయింది ఇలా చూసి, ఇలాంటి ఫ్రీడమ్ని చూసి డెఫినెట్గా మేము మీకే ఓటేస్తాము, నారాయణ గారు మంచి మెజారిటీతో గెలుస్తారు, అలాగే విపిఆర్ గారు కూడా డెఫినెట్గా ఈవెన్ స్టేట్లో కూడా వచ్చేది చంద్రబాబు నాయుడు గారే. ఏ పనులైతే నారాయణ గారు సగం నైంటీ పర్సెంట్ వరకు ఫినిష్ చేసి ఆపారో అవి డెఫినెట్గా టేకప్ చేస్తారు. అలాగే తనకున్న విజన్తో నెల్లూరుని నెంబర్ వన్ నెంబర్ వన్ సిటీగా కంట్రీలో నిలబెడతారు. ఆ నమ్మకం మాకుంది అని ప్రతి ఒక్కరూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇందాక నారాయణ గారు చెప్పినట్టు ఆల్రెడీ విన్ అయిపోయాము అన్న ఫీలింగ్ వస్తుంది. So definitely thanks to everybody for that. And ఈ నెక్స్ట్ వన్ మంత్ కూడా క్యాంపెయిన్ అన్నది స్ట్రాంగ్గా కంటిన్యూ చేస్తాము. Thank you.
గురు, నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశాను ఈరోజు. ఈరోజు మీరు దాదాపు చూస్తే సిక్స్ థౌజండ్ ప్లస్ పీపుల్ వచ్చారు, జనాలు వచ్చారు. ఎంతో సంతోషంగా ఉందండి. వాళ్ళతో చెప్పుకుంటే వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారండి. మీ అందరికీ తెలుసు మా నాన్నగారు నారాయణ గారు టీడీపీ ప్రభుత్వం ఎంత అభివృద్ధి చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తీసుకుంటే ఎంతో అభివృద్ధి చేశారు. గృహ నిర్మాణం అండి, forty seven thousand houses eight మంత్స్లో చేశారండి. అది మామూలు విషయం కాదు. కానీ ఆ ఇళ్ళన్నీ ఇప్పుడు ఏమైపోయాయి, వైసీపీ ప్రభుత్వం వచ్చి పక్కన పెట్టేశారు. నెల్లూరులో అతి ముఖ్యమైన ప్రాబ్లం దోమలండి. ఎక్కడ చూసినా దోమలు, ఎక్కడ చూసినా చెత్త, పెంట, మురికి, కంపు, కాలువ గట్టపైన ఇల్లు ఉన్నాయండి. దానివల్ల పిల్లలు కింద పడిపోతున్నారు, పిల్లలకి దెబ్బలు తాకుతున్నాయండి. సో ఖచ్చితంగా మా నాన్నగారు వస్తే ninety percent underground drainage system అయిపోయిందండి, అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో దోమల్ని ఎలా అన్నా నిర్మూలన చేయాలని, ఎప్పుడైతే మురికి నీళ్ళు అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో hundred percent underground underground drainage system వస్తే ఖచ్చితంగా దోమలు ఫ్రీ సిటీ అవుతుందండి. టీడీపీ ప్రభుత్వం అన్న నారాయణ గారు అన్న నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మే థర్టీన్త్ ఎలక్షన్స్ అండి, మీ అందరూ ఓటేయండి. ప్రతి ఒక్కరు ఓట్ కౌంట్ అయితేనే టీడీపీ ప్రభుత్వం గెలుస్తుంది. మీ అందరికీ నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందాలంటే, నిజంగా డెవలప్మెంట్ కావాలంటే మనం అందరం కలిసి ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి మరీ మనం అందరం గెలిపిద్దాం. Thank you అండి, నమస్తే.